హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు?
హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్.
ఇంకా ఈ వీడియో నిన్న శుక్రవారం రోజు తీసిన వీడియో అనమాట.
ఈరోజు శుక్రవారం కదా, ఇంకా మా సాయి ఈరోజు హాలిడే అనమాట.
ఇంకా ఉదయాన్నే ఇల్లంతా క్లీన్ చేశాను.
ఈరోజు గుడ్ ఫ్రైడే అని చెప్పేసి హాలిడే ఇచ్చారు.
ఇంకా నీళ్ళు రాని సమస్య అయితే ఉంది కదా, ఇంకా నాకైతే పనులు ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయని చెప్పి చెప్పేసి ఇంకా ఇల్లంతా క్లీన్ చేశాను.
ఇంకా మా సాయి పూజ చేస్తున్నాడు చూడండి. నాకు పని కాలేదు, అందుకని మా సాయిని పూజ చేయమంటే ఎలా చేస్తున్నాడు చూడండి.
మా సాయికి నిన్న హాలిడే అనమాట.
అంత నీట్గా పెట్టేశాడు అంతా.
ఇంకా గుడ్ ఫ్రైడే అని చెప్పేసి నిన్న హాలిడే ఇచ్చారు పిల్లలకి.
అప్పుడప్పుడు పిల్లలకి ఇలాంటివి నేర్పించండి అండి.
ఇంకా మా సాయి అయితే పూజ చేస్తున్నాడు. ఇంకా నాకు పనులు కాని టైంలో పిల్లలు అయితే ఇలా నాకు హెల్ప్ చేస్తారనమాట ఏదో ఒక పనిలో.
మనం చేయలేనప్పుడు, మనకి ఏదైనా ఇబ్బందిగా ఉన్నప్పుడు పిల్లలు హ్యాపీగా పూజ చేసుకోగలుగుతారు.
ఇంకా వాడైతే చూడండి ఎంత నీట్గా పూలన్నీ పెట్టి చాలా బాగా పూజ అయితే చేశాడు.
ఇంకా వాళ్ళు మనసు ప్రశాంతంగా పూజ చేయిస్తారు. చాలా మంచిదన్నమాట.
ఇంకా వాళ్ళకి వచ్చిన దాంట్లోనే ఇలా మనల్ని చూస్తూ ఉంటారు కదా పిల్లల్ని, మనం చూసి చాలా వరకు నేర్చుకుంటారనమాట.
పిల్లలకి అప్పుడప్పుడు ఇలాంటివి నేర్పించండి. చూడండి అమ్మవారికి పూలు ఎలా అలంకరించాడో, చాలా బాగా అలంకరించాడు కదా.
అది మంచైనా చెడైనా కూడా. ఇంకా ఇలా పువ్వులు అయితే పెట్టి ఏదైనా తెలియకపోతే పక్క నుండి మనం చెప్తా ఉండి అలవాటు చేయాలండి పిల్లలకి ఏదైనా సరే.
ఉన్న దాంట్లోనే సింపుల్గా ఇలా పూజ అయితే చేసుకుంటాము. ఇదిగోండి స్టవ్ కూడా క్లీన్గా తుడిచిపెట్టేస్తాను నైటే
ఇంక ఇలా అయితే సింపుల్గా పూజ అయితే చేశాడనమాట. ఇంకా పెద్ద పెద్ద శ్లోకాలు రాకపోవచ్చు, చదవటానికి ఏం రాకపోయినా ఇంకా ఏదో ఒకటి మనం చెప్తా అలవాటు చేస్తూ ఉంటే చాలు, వాళ్ళని చేసేస్తారు.
వండుకోవడానికి.
ఇంకా పూజ అయితే చేసి హారతి అయితే ఇస్తున్నాడు అనమాట. ఇంకా ఇలా అయితే అయిపోయింది. ఇంకా గ్యాస్ స్టవ్ కూడా క్లీన్ చేశాను. ముందు రోజు నైటే గ్లా గ్యాస్ అంతా క్లీన్ చేసి పెట్టుకుంటాను, గ్యాస్ పొయ్యి అంతా. ఇంకా వంట అంతా దాని మీదే కదా చేయాల్సింది, ఇంకా అందుకని చెప్పేసి గ్యాస్ స్టవ్ కూడా క్లీన్ చేసి పెట్టేశాను అనమాట. ఇంకా బయట కూడా చక్కగా దీపారాధన అనేది చేసేసాడు. ఇంకా దోశ వేసేయాలి, వాడికి స్టడీ ఉంది ఇప్పుడు, స్కూల్ లేకపోయినా సరే స్టడీ మట్టుకి ఉంటుంది, తొమ్మిది గంటలకు స్టడీ ఉంటుంది. అందుకని చెప్పేసి ముందు వాడికి దోశ వేసిద్దామని చెప్పేసి దోశ పిండి కలిపి ఇక్కడ పెట్టేశాను అనమాట. ఇంకా ఏదైనా స్టవ్ మీద కదా వండుకునేది, అందుకని నేను ఎప్పటికప్పుడు స్టవ్ నీట్గా ఉంచుకుంటాను అనమాట. ఇంకా మాకు ఎక్కువగా ఎలుకలు ఉన్నాయని చెప్పాను కదా, ఎప్పుడు ఏ రోజు ఆ రోజు క్లీన్ చేసుకోపోయామంటే ఇంకా అలానే ఉంటుంది.
ఇంక ఇల్లంతా ఎలా క్లీన్ చేసుకున్నాను, శుక్రవారం కదా. ఇంకా మెషిన్ కుట్టే వాళ్ళకి ఇల్లు అంత క్లీన్గా ఉండకపోవచ్చు, నేను ఉన్న దాంట్లోనే ఇలా నీట్గా ఉంచుకుంటాను. ఇంక ఇంటి నిండా ఏదో క్లాత్లు మొక్కలు పడతానే ఉంటాయి, ఎట్లయినా సరే నీట్గానే అట్టి పెట్టుకుంటాను నేను. ఇదిగోండి బయట బాగా గాలి తోలుతుంది. బయట కూడా దీపారాధన అనేది చేశాడు మా సాయి ఈరోజు. బయట గడప కూడా పసుపు రాసుకొని బొట్లు అనేది పెట్టేసుకున్నాను. మాకు ఎక్కువ నీళ్ళ ప్రాబ్లం అండి, బయట కడుక్కోవాలన్నా కూడా ఇబ్బంది, నీళ్ళు అస్సలు రావట్లేదు. ఇదిగోండి ఈ టబ్లో ఉన్న నీళ్ళే రెండు రోజులు వాడుకోవాలి మేము. బట్టలకి ఇవే, స్నానాలకి ఇవే, అన్నీ ఇవే అనమాట వాడుకోవాలి. అక్కడ చూడండి కనకాంబరాలు ఎన్ని పువ్వులు పూసినాయో, కోసుకోవడానికి కూడా టైం లేదు నాకు. అవే రాలిపోతున్నాయి, కోసి అమ్మవారి పటానికన్నా వెయ్యాలి.
ఈరోజు శుక్రవారం కదా, గడపకైతే పసుపు ఇలా రాసుకున్నాను. పూజ చేసుకుంటే చాలు ప్రశాంతత వచ్చేసిద్ది, ఎక్కడ లేని ప్రశాంతత అంతా. ఏం చేస్తున్నా ఏంటది? సరేరా టిఫిన్ వేస్తా, టైం అవుతుంది.
ఇంకా సాయిని స్టడీకి అయితే పంపించేశాను. హాలిడే అనేసి ఆయన కూడా ఇంటి దగ్గర ఉంచను అనమాట. ఇంకా ఉన్నారంటే ఇంకా ఎండలో అటు ఇటు తిరుగుతూ ఉంటారు. స్టడీలో కాసేపు కూర్చొని చదువుకుంటాడని పంపించాను అనమాట. ఇంకా ఇప్పుడు మధ్యాహ్నం ఇంకా సంవత్సరానికి సరిపడా కారం అయితే ఇంట్లో మేము ఆడిచ్చ ఆడిస్తాము. ఇంకా అందుకని చెప్పేసి మిరపకాయలు అయితే ఇలా తీసుకొని ఎండబెట్టుకుంటాము. ఎంత ఎండితే ఆ మిరపకాయలు కారం అంతా ఒదిగిద్దంట. అందుకని చెప్పి ఇంకా ఇట్లా కారం అయితే వేయించడానికి అన్నీ ఎండలో ఎండబెట్టాను. ఇంకా కారానికి సంబంధించిన దినుసులు ఉంటాయి కదా, అవి కూడా ఎండలో ఎండబెట్టి ఫ్రై చేసుకొని మేము కారం అయితే వాడతాం అన్నమాట. ఇంకా మా సాయి కూడా ఇక్కడ స్టడీ నుంచి వచ్చేసాడు. ఇంకా ఇవన్నీ పిల్లలు ఉంటే చాలు వాటిని అవేంది ఇవేంది అని అడుగుతూనే ఉంటారు. ఇంకా అమ్మకి, నాకు, మా చెల్లికి అందరికీ కలిపి కారం అనమాట. అన్ని మిరగాయలు ఇక్కడ ఎండలో అయితే వే పోసాను. రెండు మూడు రోజులు ఎండితే సరిపోయిద్ది. ఎండ కూడా బాగానే కాస్తుంది కదా. ఇంకా అలా అయితే మిరకాయలన్నీ ఎండలో వేసాను అనమాట. ఇంకా ఇక్కడ పిల్లలు సాయంత్రానికి స్నాక్స్ ఏమైనా అడుగుతూ ఉంటారు కదా ఇంటి దగ్గర ఉన్నప్పుడు, ఇలా పునుగులు అయితే వేసాను అనమాట. ఇంకా ఇడ్లీ పిండి, దోశ పిండి మిగిలితే కొంచెం బియ్యం పిండి కలిపేసి ఇలా దోశలు వేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా కొట్లో షాపుల్లో పునుగుల కన్నా ఇంట్లో ట్రై చేసి చూడండి. ఇంకా పులిసిన పిండి అయితే ఇంకా చాలా బాగుంటుంది. పులిసిన పిండిలో ఇంకా కొంచెం పసుపు, ఇంకా జీలకర్ర, ఉల్లిపాయ కొద్దిగా కట్ చేసుకొని వేసుకుంటే ఇంకా చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా అందులో మా పాపకు కూడా టిఫిన్ అనేది పంపించాలి సాయంత్రం టప్పుడు, లేకపోతే భోజనం అన్నా పంపించాలి. ఇంకా ఎప్పటి నుంచో మా పిల్లలు అడుగుతూ ఉన్నారనమాట, పునుగులు వేయమ్మా అని చెప్పేసి. అందుకని ఈరోజు నాకు తీరిగ్గా వేస్తున్నాను పునుగులు అయితే. ఇంకా అస్సలు అంటే అసలు ఆయిలే పీల్చలేదన్నమాట, చాలా బాగా వచ్చినాయి. ఇంకా సోడా ఉప్పు కానీ అలాంటివి ఏమీ వేయలేదన్నమాట. వేయకపోయినా కూడా చాలా బాగా వచ్చినాయి. కొంచెం బియ్యం పిండి కలిపితే చాలండి, బాగా వచ్చేస్తాయి. ఇంకా ఇలా అయితే వేసాను. మా షాపులో తిన్నా కూడా ఒక వంద రూపాయలు యాభై రూపాయలు లేనిదే పిల్లలకి టిఫిన్ అనేది రాదు. అవి కూడా అంత నీట్గా చేయరు కదా, అందుకని చెప్పేసి నేను ఇంకా ఎక్కువ ఇంట్లో చేయటానికే చూస్తూ ఉంటాను. ఇంకా దీంట్లోకి కాంబినేషన్గా శనగపిండి చట్నీ అయితే చేశాను అనమాట. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది కదా. ఇంకా మా ఇంట్లో ఫేవరెట్ అనమాట ఈ శనగపిండి చట్నీ అయితే, ఈజీగా చేసుకోవచ్చు.
ఇంకా కొంచెం చింతపండు నానవేసి అంతా కొంచెం అండి నానబెట్టేసి ఇంకా దాంట్లోనే ఉప్పు కారం ఇంకా సరి ఇంకొంతమంది ఉల్లిపాయలు కూడా వేసుకుంటారు. నేను ఇంకా ఏం వేయలేదు. ఇంకా శనగపిండి కూడా చింతపండు రసంలోనే కలిపేసి తిరగమాత పెట్టేసుకోవటమేను. ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. పునుగులకు కాంబినేషన్గా ఈ చట్నీ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. దోశలకు కానీ ఇడ్లీకి కానీ చాలా బాగుంటుంది. కొంచెం పలచగా చేసుకున్నామంటే ఇది ఆరేసరికి గట్టిపడిపోయిద్ది అనమాట. శనగపిండి కదా, ఆరేసరికి చాలా గట్టిపడిపోయిద్ది. ఇంకా ఈ కన్ ఈ ఇట్లా చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకా మా సాయి చూడండి ఇంకా రెడీ అయిపోయాడు తినటానికి. ఇంకా పిల్లలు అంతే కదండి, ఇంట్లో మనం చేస్తూ ఉంటే అటు వెళ్ళి వస్తాయి ఇటు వెళ్ళి వస్తాయి ఏదో ఒకటి తింటానే ఉంటారు.
హాయ్ అండి. మిషన్ కుట్టడం ఈజీయే కానీ వాటి వల్ల వచ్చిన ఈ గుడ్డ ముక్కలు ఉంటాయి కదా చిన్న చిన్నవి, ఇవన్నీ క్లీన్ చేసుకోవడం చాలా కష్టం. నీళ్ళు వస్తున్నాయి అని చెప్పేసి సాయంత్రం సగం బ్లౌజ్ కుట్టి సగం వదిలేసాను. ఇప్పుడు టైం ఆరవుతుంది, ఇవన్నీ సర్దేయాలి. చూడండి ఎంత అట్లా పడిపోయినాయి అన్నీ. మా అమ్మ మిరగాయలు తీసుకుంది, అవి అయితే ఒలుస్తుంది. అమ్మ ఏంమా
చెప్పు. ఎంత చేస్తావు?
మిరగాయలు మేము సంవత్సరానికి సరిపడా మిరగాయలంతా ఒకసారి కొట్టించుకుంటాము. అవి తీసుకొని ఒలుస్తుంది అనమాట ఇప్పుడు ఈరోజు. ఇంకా ఎండలు కదమ్మా,
ఉండాలి.
రెండు రోజులా?